చదువు.
కాంతారావు దొడ్లో గేదె ఈనింది, జున్నుపాలకి ఎవరైనా కాలితే వెళ్ళిపోండి.
కాంతారావు ఎక్కడి నుంచి వచ్చాడు? వాళ్ళ దొడ్లో గేదె ఉండవేంటి?
ఓయ్ మా ఇంటి పక్కన ఉంటాడు ఆడు.
ఇలాంటి మీ ఈదులో చెప్పుకోవాలి, న్యూస్లో చదవకూడదు ఇలాంటిది.
ఆడు చెప్పమన్నాడు నిన్నాను కానీ ఏటి ఏళ్ళు చూపిస్తున్నావేటి?
వస్తాయి
పరిపాలనలో అశ్రద్ధ రోజు రోజుకి పెరిగిపోతున్నా నియమ నిబంధనలు.
నియమ నిబంధనలు.
ఏటి ఎందుకు తెచ్చుకుంటున్నావా?
ఆవిడతో వంటల ప్రోగ్రామ్ ఉందో అది చేయించండి సార్.
నువ్వు నాకు చెప్తావంటే ప్రతి వాడు ప్రతి వాడు నాకు చెప్పేవాడే. నేను చేసుకొచ్చాను కదా, ఎన్ని ప్రోగ్రాంలు చేశాను. చక్కగా అమ్మాయి కదా, వంటల ప్రోగ్రాం బాగానే తెలిసి ఉంటాయి నీకు.
వంటలు బాగా వచ్చి చేస్తాను.
మెల్లగా అమ్మా, చెవులు పగిలిపోయేలా ఉన్నాయి.
నువ్వు ఇలా గట్టిగా మాట్లాడితే ఇళ్లలో ఉన్న టీవీలన్నీ పేలిపోతాయి. వంటల ప్రోగ్రాంలో నీకు ఏం వంటలు వచ్చు?
కోడి పుక్కడి వచ్చి
కోడి పకోడీ ఎలా తయారు చేసుకుంటారు అనేది మా యాంకర్ కరెక్ట్ పేరు మేడం.
గండు కోకిల.
అక్కడ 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 పెంట కుప్పల మీద కోడి తిరుగుతూ ఉంటది కదా, దాన్ని లటక్కు ఒట్టించుకోవాలి. పీక ఒట్టించుకొని పరా పరా మన బొచ్చ అంతా పీకేయాలి. పీకేసి కసా కసా మన కోసేయాలి. కాలు రెండు కోసేసి అంత మసాలా ముద్దొట్టుకొని కింద పైన కింద పైన పూసేయాలి.
మీద.